నమస్కారం. ఈరోజు మనం ప్రభుత్వ భూముల కేటాయింపుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కాస్త లోతుగా మాట్లాడుకుందాం. కొన్ని ప్రైవేట్ కంపెనీలకు ప్రభుత్వ భూములను చాలా తక్కువ ధరలకు ఇచ్చేశారు. ఇందులో ఏదో మతలబు ఉందని అనుమానాలొస్తున్నాయి. అసలు కథేంటో కొంచెం వివరంగా చూద్దాం.
ఇక్కడ ప్రధానంగా విశాఖలో చాలా కీలకమైన ప్రాంతాలు అంటే ఈ మధురవాడ, ఎండాడ లాంటి చోట్ల సుమారు ఓ 70 ఎకరాల భూమిని ఒక 3 సంస్థలకు కేటాయించారన్నమాట. అవి సత్వా డెవలపర్స్, కపిల్ గ్రూపుకు చెందిన బీవీఎం ఎనర్జీ, ఇంకా ఏఎన్ఎస్ఆర్ అనే కంపెనీలు. వీటికి IT అభివృద్ధి చేస్తారన్న పేరుతో ఈ భూములిచ్చారు. బయట మార్కెట్లో ఎకరాకి 50 కోట్ల నుంచి కొన్ని చోట్ల 100 కోట్ల దాకా విలువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాంటి భూమిని వీళ్లకి కేవలం ఎకరాకి 1.5 కోట్ల చొప్పున ఇచ్చేశారు. అంటే మొత్తం విలువ దాదాపు 3000 కోట్లు ఉండొచ్చు.
కేటాయింపుల వివరాలు: మధురవాడలో సత్వాకు 30 ఎకరాలు, ఎండాడలో కపిల్ గ్రూప్ అంటే బీవీఎం ఎనర్జీకి 30 ఎకరాలు, మళ్లీ మధురవాడలోనే ఏఎన్ఎస్ఆర్కు ఓ 10 ఎకరాలు అని. ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ కంపెనీలు అంటే సత్వా, కపిల్ గ్రూప్ ఇవన్నీ కూడా ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా పెద్ద పేర్లు. ఐటీలో అంతగా విన్నట్టు లేదు.
అదే ఇక్కడందరూ లేవనెత్తుతున్న కీలకమైన ప్రశ్న. బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో పెద్ద పెద్ద లగ్జరీ ప్రాజెక్టులు కట్టడంలో పేరున్న ఈ రియల్ ఎస్టేట్ డెవలపర్లను IT పార్కుల అభివృద్ధి పేరుతో, అది ప్రభుత్వ ప్రోత్సాహకాల కింద ఎందుకు ఎంచుకున్నట్టు? నిజానికి ఇలాంటి IT పార్కుల అభివృద్ధి, భూముల కేటాయింపులు చూడాల్సిన రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఏపీఐఐసి ఉంది. దాన్ని పూర్తిగా పక్కన పెట్టారు.
కేవలం కంపెనీల బ్యాక్గ్రౌండ్ మాత్రమే కాదు, కేటాయించిన ధరల విషయంలో కూడా తేడాలున్నాయి. మధురవాడ కొండమీద సత్వాకు ఎకరా 1.5 కోట్లకిస్తే, ఫీనం పీపుల్ అనే ఇంకో IT కంపెనీకి మాత్రం ఎకరా 4.5 కోట్లకిచ్చారు.
ఇంకో విషయం ఏంటంటే, IT policy కింద ఇచ్చే రాయితీలు, కరెంట్ సబ్సిడీ, ఎస్జీఎస్టీ మినహాయింపు లాంటివి. ఇవి సాధారణంగా నేరుగా IT కంపెనీలకు, అంటే ఉద్యోగాలిచ్చే కంపెనీలకు ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతోందంటే, సత్వా లాంటి డెవలపర్లకు ఈ రాయితీలు ఇస్తున్నారు. వీళ్లు స్థలం కట్టి లీజుకిస్తారు తప్ప నేరుగా IT ఉద్యోగులను నియమించుకోరు. ఇది పాలసీ ఉద్దేశ్యానికి విరుద్ధం.
మరి సత్వ ఒప్పందం విషయంలో మొత్తం ప్రక్రియ కూడా చాలా వేగంగా జరిగిపోయింది.
జూలై 8న IT మంత్రిని కలిస్తే గంటలోనే ఒప్పందం కుదిరింది. 23న రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం, 24నే ఏకంగా కేబినెట్ కూడా ఆమోదించి కేటాయింపు చేసేసి. ఈ పరిస్థితులు చూస్తుంటే తెర వెనక ఏమైనా ముడుపులు చేతులు మారాయా అనే అనుమానాలు. IT అభివృద్ధి అనే ఒక ముసుగులో అత్యంత విలువైన ప్రభుత్వ భూమిని మార్కెట్ విలువతో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువ ధరకు, అది అనుమానాస్పదంగా అతి వేగంగా ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సంస్థలకు కట్టబెట్టారు. దీనివల్ల ప్రభుత్వ విధానాల్లో పారదర్శకత లోపించిందని, అనుసరించాల్సిన సరైన ప్రక్రియను పక్కన పెట్టారు. ప్రభుత్వ వర్గాల్లో కూడా దీనిపై కొంత ఆందోళన ఉందని కొందరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు ఈ వ్యవహారాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, పెట్టుబడులను వేగంగా ఆకర్షించాలనే ప్రభుత్వాల తాపత్రయానికి, మరోవైపు ప్రభుత్వ వనరులను పారదర్శకంగా, న్యాయబద్ధంగా, ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా ఉపయోగించాలనే బాధ్యతకు మధ్య ఎప్పుడూ ఉండే ఒక సంఘర్షణ ఇది.
ముఖ్యంగా బహిరంగ వేలం పద్ధతి పాటించకుండా మార్కెట్ రేటు కంటే ఇంత తక్కువకు, అది వాళ్ల ప్రధాన వ్యాపారం IT కాని సంస్థలకు భూములివ్వడం వెనుక అసలు తర్కమేంటి అనేది చాలా కీలకమైన ప్రశ్న.
దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, అభివృద్ధి కోసం ప్రోత్సాహకాలు ఇవ్వడం తప్పు కాదు. కానీ ఆ ప్రోత్సాహకాలకు, ప్రజాప్రయోజనాలకు, మార్కెట్ న్యాయసూత్రాలకు మధ్య ప్రభుత్వాలు ఎలా సమతుల్యత పాటిస్తాయి అనే మౌలికమైన ప్రశ్న ఇది.
మరి వినేవారు కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద ఒప్పందాలు జరిగినప్పుడు, ప్రభుత్వాలు విలువైన భూములను ప్రైవేట్ అభివృద్ధి కోసం కేటాయించేటప్పుడు, ముఖ్యంగా ఇలా భారీ ఆర్థిక ప్రోత్సాహకాలతో పాటు ఇచ్చేటప్పుడు, ప్రజాధనాన్ని, వనరులను కాపాడటానికి ఎలాంటి పటిష్టమైన తనిఖీలు, నియంత్రణలు ఉండాలి? వేగవంతమైన అభివృద్ధి ముందు పారదర్శకత, న్యాయబద్ధత చిన్నబోవాల్సిందేనా? దీని గురించి ఆలోచించాలి.